బాపట్ల జిల్లా చీరాల పట్టణంలోని ఇటీవల కాలంలో సంక్రాంతి పండక్కి గాలిపటం ఎగిరేస్తూ హనీష్ పన్నెండు సంవత్సరాల బాలుడు విద్యుత్ షాక్కు గురై కుడి చేతును పోగొట్టుకున్న సంఘటన ప్రకాశం జిల్లా పేరునిపెట్ట గ్రామంలో చోటు చేసుకుంది. జరిగిన సంఘటన తెలుసుకున్న మేఘనా మెడికల్స్ పార్ట్నర్స్ అయిన ముద్దాల హేమంత్ కుమార్ తన స్నేహితులతో ఈ సంఘటన గురించి చర్చించి ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేసేందుకు నడుం బిగించారు. తన స్నేహితులు కామాక్షి మెడికల్ డిస్ట్రిబ్యూటర్ రాఘవ, రఘురామిరెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్, వంశీరెడ్డి, రేవంత్ మరియు మేఘనా మెడికల్ షాప్ ఇబ్బంది అందరితో కలిసి చీరాల అనిత హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలుడు హనీష్కు వారి కుటుంబ సభ్యులకు పరామర్శించి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. మేఘనా medical partners national youth convener Muddala Hemanth మాట్లాడుతూ ఆ బాలుడు జరిగిన సంఘటన ఎంతో మనసు కలిచివేసిందని, తొలుత బాలుడికి చికిత్స నిమిత్తం చెన్నై వెళ్తే సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయల ఖర్చు అవుతుందని, తల్లిదండ్రులకు అంత ఖర్చు భరించలేని పరిస్థితిలో చీరాల అనిత హాస్పిటల్ డాక్టర్ బాలాజీ ముందుకు వచ్చి వైద్యం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
ఆహ్లాదంగా పైకి వెళ్ళి గాలిపటం ఎగరేద్దాం అని ఆనందంతో వెళ్తే జ్వరం కూడా సంగతి జరిగింది. ఈ సంగతి తెలుసుకున్న మన హేమంత్ కుమార్ మొదటి నుంచి మనకి కరోనా టైంలో కాదు, ఎప్పటి నుంచి కూడా మనకి ప్రతి ఒక్కరికి ఏదైనా హెల్ప్ కావాలంటే ముందు ఉండి ప్రతి ఒక్కరికి సాయం అందిస్తూ ఉంటారు. అట్లానే ఇలాంటి పెద్ద సాయం కూడా ఈరోజు రెండు లక్షల రూపాయలు హనీష్ వాళ్ళ బాబు కోసం చేశాను. నిజంగా ఆ హేమంత్కి హేమంత్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి స్నేహితులందరికీ తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లానే ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న సాయం కోసం మీరు కూడా తన వంతు సాయం చేసి ఇట్లా ముందుకు వస్తారని ఆశిస్తూ ఉన్నాను.
చెప్పు.
అలాగే మా ఒంగోలు బ్రాంచెస్ కూడా మేఘనా మెడికల్స్ తరఫున మా పార్ట్నర్స్ లక్ష ఇరవై వేలు, స్టాఫ్ ఒక ఇరవై పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు హెల్ప్ చేశారు స్టాఫ్ అందరూ వేసుకుని. మా మెయిన్ పార్ట్నర్స్ ఒక లక్ష రూపాయలు హెల్ప్ చేశారు ఒంగోలులో పదమూడో తారీఖే ఆ రోజే హెల్ప్ చేశారు. అనీష్ అని మన ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, పన్నెండేళ్ళ బాబు, ఒంగోలు పేర్నమెట్ట వాళ్ళది. గాలిపటం ఎగరేస్తుంటే కరెంటు తీగ తగిలి స్ట్రక్ అవుతే చిన్న బాబు కడ్డీ పెట్టి లాగితే అది కరెంట్ షాక్ కొట్టి కుడి చేయి మొత్తం పోయింది. అది తెలుసుకున్న మనము పద్నాలుగో తారీఖు మాకు తెలిసిన విషయం. వీళ్ళు ఇమీడియట్గా ఇక్కడ కష్టం బతకడం, చెన్నై తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు ఒంగోలులో. చెప్తే చెన్నై తీసుకెళ్తే పదిహేను నుంచి పద్దెనిమిది లక్షలు అయింది అబ్బాయి ఖర్చు అని చెప్పారు. ఒక రోజులో లక్ష రూపాయలు తీసుకున్నారు అక్కడ. ఇంకా చీరాల్లో అనితా హాస్పిటల్ బాలాజీ గారు అని మంచి సర్జన్, ఆయన్ని అడిగాము, ఇట్లా ఇట్లా ఉంది సార్, ఇట్లా కేసు ఇట్లా ఏం సార్ అంటే, ముందు మీరు తీసుకునండి నేను చూసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు, అతి తక్కువలో ఎంత ఖర్చు అయితే అంత మాక్సిమం హెల్ప్ చేసి చేద్దాము అని చెప్పాను. సార్ చెప్పారు డాక్టర్ గారు, చేద్దాం హెల్ప్ చేద్దాము, ఇబ్బంది ఏం లేదు, ముందు తీసుకున్నాను. చెన్నై నుంచి తీసుకుని వచ్చారు పద్నాలుగో తారీఖు.
ఇంకా అక్కడ పద్దెనిమిది లక్షలు అవడం కంటే ఇక్కడ డాక్టర్ గారు ఒకటే అన్నారు. ఏమన్నారంటే, డబ్బులు కాదు ముందు సర్జరీ చేస్తాను, డబ్బులు తర్వాత ఇవ్వచ్చు, ముందు తీసుకోలేదు డబ్బులు కూడా. చాలా హెల్ప్ చేశారు డాక్టర్ గారు, దేవుడితో సమానం, ఎందుకంటే లైవ్ లో చూసాం కాబట్టి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ కేసు చూసి ఎట్లయినా వీళ్ళకి హెల్ప్ చేయాలి. రోజు రోజు ప్రతి నెల ఒక పదివేలు అమ్మాయికి జీతం, వాళ్ళ ఆయనకు ఒక పదివేలు వచ్చే జీతం. అట్లాంటి వాళ్ళు ఇంత ఖర్చు అవుతుంటే పెట్టుకోలేరు కాబట్టి మనం ఏంటంటే మేఘనా మెడికల్స్ మాది చీరాల, అయితే ఇంకా హెల్ప్ చేద్దాం ఎలా అయినా సరే అని చెప్పి నా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక రెండు వందలు మూడు వందల మంది, అందరికి వాట్సాప్ పెట్టాను, ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా కొట్టండి అని. ఈ ఫోటో పెట్టి బాబుది అడిగాను. అందరు కూడా మాక్సిమం ఒక రెండు వందలు మూడు వందల మందికి నేను పెట్టాను. మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అందరు కొట్టారు ఐదు వందలు. కొంతమంది ఐదు వందలు చెప్తే వెయ్యి కొట్టారు, పదిహేను వందలు కొట్టారు. మొత్తం కలిపి లక్ష ఎనభై మూడు వేలు అయింది. ఇంకో పదిహేడు వేలు కలిపి రెండు లక్షలుగా కలిపి ఇది చేసి ఆ అబ్బాయికి హెల్ప్ చేసాము, చేయటం జరిగింది. నాది ఒకటే కోరిక ఏంటి అంటే, ఇట్లాంటి నిజంగానే ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయాలి. కాకపోతే వంద కోట్లు ఉంటే సరిపోదు ఆస్తి, ఐదు వందలు ఇచ్చినా మనం బిర్యానీ తిన్నంత. అట్లాంటిది పది మందికి ఇస్తే ఐదు వేలు అయింది. ఒకళ్ళే ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. డబ్బు ఆస్తి ఉంటే సరిపోదు, హెల్ప్ కూడా చేయాలి. అది చేస్తేనే దేవుడు మనకి చల్లగా చూస్తారని నేను అనుకుంటున్నాను.